హాయ్ అండి, నమస్తే, welcome to kruthi's world. మేము కరీంనగర్ పద్మానగర్లో లండన్ ఎగ్జిబిషన్కి వచ్చామండి. మా అక్కయ్య, మా అక్కోళ్ళ పాప హనీ, మా అమ్మ, మా పిల్లలు, నేను వచ్చాము. ఎంట్రన్స్లో సెట్టింగ్ అయితే ఇలా ఉందండి. ఇక్కడ వచ్చేసి వాటర్ థీమ్ ఉంది, చాలా బాగుంది. అలాగే ఈ పక్కన వచ్చేసి ఎలిఫెంట్స్ అండ్ పైన ఇట్లా మనుషులు ఉన్నారండి దోతీలు కట్టుకొని, చాలా బాగున్నాయి. మేము 6కి అలా ఇక్కడికి రీచ్ అయ్యామండి. బట్ అప్పటి వరకు ఇంకా ఈ టికెట్స్ ఓపెన్ చేయలేదు. ఎందుకంటే ఆ రోజు కాస్త గాలి ఉంది, వర్షం వస్తుందేమో అని చెప్పేసి వాళ్ళు ఇంకా టికెట్స్ ఓపెన్ చేయలేదు. అంటే డైలమాలో ఉన్నారన్నమాట, ఓపెన్ చేద్దామా వద్దా అని చెప్పేసి. మేము కూడా కాస్త కంగారు పడ్డాం, అయ్యో వచ్చాం కదా ఓపెన్ చేయరా ఏంటి అని చెప్పేసి కాస్త డిసప్పాయింట్ అయ్యాము. బట్ కాసేపటికి అలో చేశారు, లోపలికి టికెట్స్ ఇచ్చేసి లోపలికి పంపించేశారు. లోపల వ్యూ అంతా చాలా బాగుందండి, సెట్టింగ్ అంతా చాలా బాగా చేశారు. పైనేమో రకరకాల కలర్స్తో ఇట్లా అంబ్రెల్లాస్తో డిజైనింగ్ చేశారు. లైట్ సెట్టింగ్ కూడా చాలా బాగుంది. ఈ సైడ్స్కేమో లండన్లో స్పెషల్ ప్లేసెస్ ఏమేమి ఉంటాయి, ఇట్లా హోటల్స్ అవన్నీ ఇట్లా డిజైన్ చేశారు. ఆ టెలిఫోన్ బూత్ అవన్నీ ఉన్నాయి. ఇవన్నీ ఇట్లా చాలా బాగున్నాయండి. బట్ పిక్స్ దిగుతుంటే మాత్రం లైటింగ్కి ఆ పిక్స్ సరిగ్గా రావట్లేదు. టైం గడిచిన కొద్దీ జనాలు ఇట్లా పెరుగుతూ ఉన్నారు. మరీ అంత క్రౌడీగా లేరు కానీ ఓకే పర్లేదు, ఓ మోస్తరుగా అలా వచ్చారు. ఇదేమో లోపలికి వెళ్ళే ఎంట్రన్స్ అన్నమాట. ఇక్కడ ఇలా అరేంజ్ చేశారు. మాతో పాటు మీరు కూడా లుక్ వేసేయండి. మొత్తం ఇలా వీడియోస్ తీశాను మీకు చూపిద్దామని చెప్పేసి. ఈ వ్యూ కూడా చాలా బాగుందండి. ఇక్కడ పిక్స్ చాలా బాగా వచ్చాయి. మా నాన్నగాడికి అయితే అంతకుముందు ఫొటోస్ దిగడం అంతగా ఇష్టం ఉండేది కాదు. అరే దిగరా అంటే నేను దిగను అనేటోడు. ఇప్పుడు వాడే మమ్మీ నన్ను ఇక్కడ దించు, అక్కడ దించు, ఇక్కడ బాగుంది మమ్మీ బాగా వచ్చిందని చెప్పేసి ఫోటో దిగినాక వచ్చి మళ్ళీ మొబైల్లో చూడడం. ఇప్పుడు ఎందుకో పిక్స్ అంటే వాడికి ఇంట్రెస్ట్ కలిగింది. మా పాప చిన్నప్పుడు బాగా దిగేది, కానీ ఇప్పుడు దిగమంటే మూతి ఇలా అలా ఇలా పెడుతుంది. ఇక్కడేమో మొత్తం లండన్ కింగ్స్ అండ్ క్వీన్స్ని ఇలా పోస్టర్స్ లాగా అరేంజ్ చేశారు. ఈ లైట్ సెట్టింగ్ అంతా చాలా బాగుంది. మధ్యలో ఇలా రెండు సింహాలు, వెనకాల ఇట్లా క్వీన్ అలా అరేంజ్ చేశారు. అవి కూడా చాలా బాగున్నాయి స్టాచ్యూస్. ఇంతవరకు చూసిందంతా ఇండోర్ సెట్టింగ్ అన్నమాట. ఇప్పుడేమో అవుట్డోర్ సెట్టింగ్. ఇక్కడ బయటకు వచ్చేసరికి ఇక్కడ మొత్తం ఎనిమల్స్తో ఇట్లా అడవి మనుషులతో ఇలా రెడీ చేశారు. ఇది చాలా బాగుంది. తర్వాత ఇట్లా లైట్స్ వేశారు కొంచెం చీకటి అయినాక. అప్పుడు ఇవి ఇలా మూవ్ అవుతూ ఉన్నాయి, అలాగే సౌండ్స్ చేస్తూ ఇలా ఉన్నాయన్నమాట. అది కూడా చాలా బాగుంది. ఈ సెట్టింగ్ అంతా పిల్లలు చాలా చాలాసేపు చూసారు, చాలా బాగుంది. ఇది పిల్లలకైతే చాలా నచ్చుతుంది, న్యాచురల్గా ఉంది ఇదంతా.
ఇట్లా బయట గాలి వస్తుంది ఆ రోజు. సమ్మర్లో ఇట్లా గాలి రావడం, చల్లగా ఉండడం చాలా బాగా అనిపించింది. వెదరు బాగా ఎంజాయ్ చేసాం. అంటే వేడిగా ఉక్కపోతగా ఉంటే ఇంతలా ఎంజాయ్ చేసేవాళ్ళం కాదేమో. ఆ రోజు కూల్గా ఉండడం ఒక ప్లస్ అయింది. ఇక్కడ పక్కనేమో మొత్తం అన్ని షాపింగ్ స్టాల్స్ అరేంజ్ చేశారు. షాపింగ్ ఇప్పుడిప్పుడే ఓపెన్ చేస్తున్నారు. మళ్ళీ మేము రిటర్న్ వచ్చే వరకు ఇవన్నీ మొత్తం ఓపెన్ చేసి ఉంచారన్నమాట. ఈ వీడియో క్లిప్లో లోపల లొకేషన్ అంతా క్లియర్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఒక లుక్ వేయండి, చాలా బాగుంటుంది. ఎగ్జిబిషన్లో పిల్లలు ముగ్గురు ఈ హెలికాప్టర్ ఎక్కారండి. మా బాబు వద్దంటే ఎక్కాడు. వాడికి పడదని ముందే తెలుసు మాకు, వాడికి వామిటింగ్ అవుతుంది. వద్దంటే పర్లేదు నేను ఎక్కుతా, నాకు బాగానే ఉంది అని ఎక్కాడు. ఒక 2 రౌండ్స్ వేసేసరికి మమ్మీ ఆపమను ఆపమను అని చెప్పేసి అన్నాడు. మేము కాస్త అంటే 2 రౌండ్స్ అయింది కదా, ఈ వీడితో పాటు మిగతా ఇద్దరు పిల్లలు కూడా పాపం తిరగకుండా అవుతారని చెప్పేసి కాసేపు సైలెంట్గా ఉన్నాము. బట్ వాడు ఏడవడం స్టార్ట్ చేశాడు. ఒక 4-5 రౌండ్స్ అయ్యాక అలా ఆపించేసాము. దిగినాక పాపం వాడు అప్పటికే డల్ అయిపోయాడు. ఇక వాడికి కొంచెం హెడేక్ అలా వామిటింగ్ వచ్చినట్టు అనిపించింది. ఎక్కడ పడితే అక్కడే కూర్చోవడం మొదలుపెట్టాడు. నెక్స్ట్ ఇక్కడ ఈ కాటన్ క్యాండీ ఒకటి తీసుకున్నాము. తర్వాత పాన్లు తీసుకున్నాము, మీఠా పాను. చాలా బాగున్నాయి ఇవి.
ఇంకా ఫైనల్గా కొంత షాపింగ్ అయితే చేసాము. ఇక్కడ బ్యాంగిల్స్ చూడండి, క్రిస్టల్ బ్యాంగిల్స్ చాలా బాగున్నాయి. ఇవి 150కి 4 అంట, ఏ సెట్ అయినా అంతే. నెక్స్ట్ మా పాపకి ఒక హెయిర్ బ్యాండ్ తీసుకున్నాను, క్రిస్టల్స్ది, చాలా బాగుంది. తర్వాత పక్కన షాప్లో మేము కొన్ని స్పైసెస్ తీసుకున్నాము, అంటే గరం మసాలా, అవి కూడా రీజనబుల్గానే ఉన్నాయి. మొత్తానికైతే ఎగ్జిబిషన్ చాలా బాగా ఎంజాయ్ చేసామండి. మీకు కూడా ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. Please do subscribe. Thank you for watching.